పరమాత్మ తప్ప ఎవ్వరూ లేరు. ఇంకా చెప్పాలంటే తనకి తాను మాత్రమే తోడుగా ఉన్నాడు. దిక్కులేని వారికి దేవుడే దిక్కని ఒక పవిత్రమైన భావంతో, బాధతో, ఆర్తితో పరమాత్ముని ఆరాధిస్తాడు. సరిగ్గా అలాంటి ఒక పవిత్రమైన ఆరాధనతోనే అతను నిద్రపోయాడు. ఉదయం నిద్రలేచే సమయానికి అతని మనస్సంతా వర్ణించ శక్యం కాని ఆనందంతో నిండిపోయింది. మొట్టమొదటిసారిగా శాంతికి ప్రశాంతతకు మారుపేరుగా మారిపోయాడు. ఏం జరిగిందో అర్థం కాక సద్గురు పాదాలపై పడాలనే కోరికతో బయలుదేరగా సద్గురువే అతని దగ్గరకు వచ్చి హత్తుకొని ఇలా అన్నాడు. ధనాన్ని విడిచిపెట్టడం చాలా తేలిక, కానీ త్యాగం చేశాను అనే భావాన్ని విడిచిపెట్టడం చాలా కష్టం. ఎవరైతే త్యాగం చేశామనే భావనను వదలగలరో వాళ్లే ధనాన్ని విడిచిపెట్టగలరు. ధనాన్నో సంసారాన్నో పేరు ప్రతిష్టలనో త్యజించామనే భావాన్ని పట్టుకొని ఉండడం, నేను అనే అహం, నేను చేస్తున్నాను అనే భావం కూడా ఆత్మ సాక్షాత్కారానికి అవరోధంగా నిలుస్తుంది.